Memory Box వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా గొప్ప పండుగ మనకి తెలుగు రాష్ట్రాల్లో, అది భోగి పండుగ. భోగి పండుగ విశిష్టత గురించి మనం మాట్లాడుకుంటే, భోగి పండుగ అంటే మనకు భోగాలను ఇచ్చేది, అందరికీ అన్ని సుఖాలను ఇచ్చేది, సంతోషాలను ఇచ్చేది. దీనికి ప్రారంభంగా మనం ఏం చేస్తామంటే భోగి మంటలు వేస్తాం. భోగి మంటలు వేయటం అనేది ఎందుకు అంటే ప్రధానంగా మన ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నింటినీ తెచ్చేసి వాటిని కాల్చి మనం దాంట్లోంచి ఒక వెలుగు వస్తుంది. దాంట్లో అంటే మనకు బాధలైన పనికిరాని వస్తువులైనా మనతో ఉన్న వస్తువుల్ని కాల్చేసి భోగి మంటల్లో వచ్చే మంటల్ని అంటే సూర్యకాంతి లాంటి మంటల్ని మనం స్వీకరించి మనం కొత్త శకానికి అంటే కొత్త సంవత్సరానికి నాంది పలకాలి. అంటే మనకి ఇంటికి పంటలు అన్నీ వస్తాయి, పంటలు వస్తాయి, అన్ని సౌభాగ్యాలు మన ఇంటికి చేరుతాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ భోగి పండుగని ఒక కొత్త శకానికి అంటే కొత్త సంవత్సరానికి నాంది. అంటే మనం పాత సంవత్సరంలో సూర్యుడు చంద్రుడు అన్ని కాలమానాలను దాటి మనం ఉత్తరాయణంలో ఎంటర్ అయ్యి కొత్తగా సూర్యుడు ఈ రోజు నుంచి మెల్లమెల్ల మెల్లమెల్లగా మన సూర్యకాంతి పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనం కూడా సూర్యకాంతితో పాటు మనం కూడా వెలుగొందాలని మన ఆలోచనల్ని మట్టు పెట్టాలి. అంటే మట్టు పెట్టడం అంటే మన పాత బాధల్ని దాంట్లో కాల్చి ముందుకు పోవాలి. అదేవిధంగా మన ఇంట్లో ఉన్న గోవులను ఎద్దులను మనం పూజించుకుంటూ అలంకరించుకోవాలి. రేపు సంక్రాంతి. రేపు సంక్రాంతి రోజు మనం పొంగల్ అంటారు కొంతమంది. ఆ పొంగల్ అంటే మనం వచ్చిన పంటల్ని మనం పాలు పొంగించుకుని దాంట్లో ఇంటిల్లిపాది మనం అందరం హ్యాపీగా ఆనందంగా ఆడుతూ పాడుతూ గడుపుకోవాలి. తర్వాత రోజు వచ్చేది మకర సంక్రాంతి. సంక్రాంతి తర్వాత కనుము. ఆ రోజు మనం కొత్త కొత్త ఆహార పదార్థాలు వండుకుని అదేవిధంగా ఊళ్ళోకి వచ్చిన మన చుట్టాలని అందరినీ మనం పలకరించుకుంటూ మనం మళ్ళీ మనందరూ కొత్త కొత్త రిలేషన్లు మన వ్యవసాయ పనులు ఏమి లేకుండా ఉండటం వలన మనందరం కలిసి హ్యాపీగా ఆనందంగా జీవించాలి. ఈ 3 రోజుల పండగ మనకి ఎందుకంటే 3 రకాల కోణాల్లో మన జీవితాన్ని ఆవిష్కరిస్తుంది. అంటే ఒకరోజు మనం ఇల్లంతా సర్దుకోవటం, పాతయన్ని పారేయటం, కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవటం, అదేవిధంగా గోవులను మనం అలంకరించుకోవటం, రంగులు పూయటం, వాటిని పూజించుకొని అవి మనకి చేసి శ్రమ చేసి మనకి ఆదాయాన్ని అంటే పంటలను ఇచ్చినందుకు మనం గౌరవంగా పూజించుకుంటాం. రెండో రోజు మన ఇంటిల్లిపాది వచ్చిన పంటని మనం చక్కగా వండుకొని అందరం కుటుంబ సభ్యులందరం కలిసిమెలిసి ఆడుకోవటం, పాడుకోవటం. మూడోది ఇది కనుము. ఆ రోజు అందరూ ఊళ్ళోకి వచ్చిన పెద్దల్ని, పిల్లల్ని, చుట్టాలని, బంధువుల్ని, స్నేహితుల్ని అందరిని కలిసి మనం మరలా మన రిలేషన్ను పెంపొందించుకోవటం. ఈ విధంగా 3 రోజుల పండుగ మనం ముచ్చటగా చేసుకుంటాం. కోడి పందాలు, ఆటలు, కేరింతలు అన్నీ ఉంటాయి. కాబట్టి జీవితంలో ప్రతిరోజు ఒక ముఖ్యమైనది. ప్రతిరోజు మనం ఉత్తేజంతో సూర్య భగవానుడికి మళ్ళీ ఉత్తేజంతో ముందుకు పోవాలి, ఆరోగ్యంతో జీవించాలి. కాబట్టి మీరందరూ మీ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో మీరు ఉండాలని భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రేపు ఇంకొక వీడియోతో వస్తాను. Thank you very much. Signing off JP sir. Thank you. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bhogi పండుగ శుభాకాంక్షలు.